హాయ్ ఎవ్రీవన్, అందరికీ హాయ్, నమస్తే అండి. నేను మీ Lathas Jetti. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు అంటే మంచి మంచి beauty care, skin care, hair care, body care, fitness and entertainment videos miss అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much. చూడండి, ఈరోజు మన వీడియో ఏంటి అంటే మీకు ఒకేసారి హెన్నా, రెడ్ హెన్నా అండ్ అంటే వైట్ హెయిర్ ఉంటుంది కదా, గ్రే హెయిర్, అది మీకు కలర్ అనమాట. కలర్ కోసము మీరు ఒకేసారి రెడ్ హెన్నా అండ్ బ్లాక్ హెన్నా రెండు కూడా ఒకేసారి ఎట్ ఏ టైం మనం ఎలా అప్లై చేసుకోవాలనేది మీకు వీడియోలో చేసి చూపిస్తున్నా ఈరోజు. మిస్ అవ్వకుండా వీడియో మొత్తం కూడా చూడండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇదైతే హెన్నా పౌడర్ అనమాట. హెన్నా పౌడర్లో నేను ఓన్లీ టీ డికాషన్ మాత్రమే మిక్స్ చేసి ఈ మాదిరిగా కలిపి పెట్టినా అనమాట. అయితే యాక్చువల్గా అయితే ఒకప్పుడు ఏం చెప్తారు అంటే చాలామంది ఐరన్ కళాయి ఉంటుంది కదా, అది మాత్రమే యూజ్ చేయండి, నైట్ మిక్స్ చేసి పెట్టుకోండి అని చెప్తూ ఉంటారండి. అది పాసిబుల్ ఉంటే అవైలబుల్ ఓకే, లేకపోయినా సరే నో ప్రాబ్లం అనమాట. మనం ఏది అవైలబుల్ ఉంటే మనం అందులోనే కలుపుకోవచ్చు. నైటే కలుపుకోవాలని రూల్ కూడా ఏం లేదండి. ఒక 1 అవర్, 2 అవర్స్, 3 అవర్స్ అలా మన పాసిబిలిటీని బట్టి మనం అలా మిక్స్ చేసుకొని ఉంచుకోవచ్చు అనమాట. ఇదైతే మాత్రమే హెన్నా పౌడరు. దీనిలో ఓన్లీ నేను టీ డికాషన్ మాత్రం వేసి ఈ మాదిరిగా కలిపిన అనమాట. సో నేనైతే ఒక 1 అవర్ అయితే నేను ఇలా ఉంచేద్దామని అనుకుంటున్నాను అనమాట. సో నెక్స్ట్ ఏం చేయాలనేది చూపిస్తాను, వీడియో మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్.
అయితే మనము హెన్నా అంతా కూడా కలిపిన తర్వాత నేనైతే చెప్పినా కదా ఫ్రెండ్స్, నేనైతే ఓన్లీ టీ డికాషన్ మాత్రమే వేసి కలిపినా అనమాట. ఎందుకు అంటే ఇది మెయిన్ మన ఇంటెన్షన్ ఏంటంటే ఇప్పుడు గ్రే హెయిర్ అంటే వైట్ హెయిర్ రెడ్ కలర్ రావడం కోసం మాత్రమే కాబట్టి నేను దీంట్లో ఓన్లీ టీ డికాషన్ మాత్రం వేసి మిక్స్ చేసి కలుపుకున్నాను అనమాట. సో చూడండి, ఇప్పుడు పెట్టుకునే ముందు నేను దీంట్లో కొంచెం పెరుగు యాడ్ చేసిన అనమాట. 2 or 3 tablespoons curd పెరుగు యాడ్ చేసుకున్నాను అనమాట. పెరుగు కూడా మంచి కండిషనింగ్గా కూడా యూజ్ అవుతుంది కాబట్టి నేను పెరుగు యాడ్ చేసుకున్నాను. నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు. ఇట్లా అంటే కండిషనింగ్ కావాలి, ఇంకా హెయిర్ ఫాలింగ్ వాళ్ళైతే కనుక ఇంకా రకరకాల పౌడర్స్ ఇంకా యాడ్ చేసేసి మనము ఇందులో పెట్టుకోవడం అట్లా ఉంటుంది. ఇప్పుడు మెయిన్ మన ఉద్దేశం ఏంటంటే ఇది గ్రే హెయిర్ రెడ్ కలర్ రావడం కోసం మాత్రమే కాబట్టి నేను ఇలా మిక్స్ చేసి పెట్టుకున్నాను అనమాట. నేను ఒక 3 అవర్స్ అయితే పెట్టుకున్నాను. 3 అవర్స్ తర్వాత సో ఇది ఇలా అయిందనమాట. ఇప్పుడు నేను దీన్ని అప్లై చేసి చూపిస్తాను మీకు ఎలా అప్లై చేసుకోవాలి అనేది. గ్లౌజెస్ కావాలంటే గ్లౌజెస్ వేసుకోవచ్చు, అవసరం లేదు రెడ్ కలరే వస్తుంది హ్యాండ్ కాబట్టి నో ప్రాబ్లం, మళ్ళీ ఫాస్ట్గానే వెళ్ళిపోతుంది. సో గ్లౌజెస్ అవసరం లేదు అనుకుంటే లేకుండా కూడా మనం అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకునే ముందు కంపల్సరిగా హెయిర్ అనేది మనం మంచి కుల్ల కుల్లగా చక్కగా అంటే చిక్కులు అనేది లేకుండా మంచిగా ఇలా కూంబింగ్ చేసుకోవాలన్నమాట. చిక్కు చిక్కు అనేది లేకుండా చక్కగా ఇలా కూంబింగ్ చేసుకొని ఇలా మంచిగా చక్కగా చిక్కు లేకుండా దువ్వేసి ఇప్పుడు ఎలా అప్లై చేయాలనేది మీకు చూపిస్తాను అనమాట. ఒక్కొక్క లేయర్ ఒక్కొక్క లేయర్ మనము తీసుకుంటూ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే గ్లౌజెస్ వేసుకోలేదు ఈరోజు. యాక్చువల్గా అయితే గ్లౌజెస్ కూడా వేస్తా, అంటే ఇండిగో అప్లై చేసినప్పుడు అయితే గ్లౌజెస్ వేసుకుంటాను అనమాట. అంటే బ్లాక్ హెన్నా ఇండిగో అప్లై చేసే వాళ్ళైతే గ్లౌజెస్ వేసుకోండి. వెంటనే ఇప్పుడు మనం ఏంటంటే డబల్ వెంట వెంటనే మనం రెండు యూజ్ చేస్తున్నాం కాబట్టి టైం సేవింగ్ కోసము ఇప్పుడు రెడ్ హెన్నా పెట్టిన తర్వాత నేను మళ్ళీ వెంటనే బ్లాక్ హెన్నా ఎలా అప్లై చేయాలో మీకు చూపిస్తా. సో వెంట వెంటనే కాబట్టి గ్లౌజెస్ వేసుకోకపోయినా నో ప్రాబ్లం. ఇప్పుడు ఇలా తీసిన తర్వాత నాకు కూడా వైట్ హెయిర్ వచ్చేసింది, లతాస్కి కూడా వైట్ హెయిర్ వచ్చింది. నాకు అసలే బద్ధకము ఇవన్నీ మెయింటెనెన్స్ చేసుకోవడానికి. నేను అనుకుంటా ఎప్పుడు అయ్యో దేవుడు నాకు కూడా వైట్ హెయిర్, నాకు లతాస్కి వైట్ హెయిర్ ఇవ్వకుండా స్కిప్ చేస్తే బాగుండేది కదా, నాకు కూడా వైట్ హెయిర్ వచ్చింది వచ్చేసింది అని అనుకుంటూ ఉంటా అనమాట ఎప్పుడు. ఇలా పెట్టిన తర్వాత మనము దగ్గర దగ్గర లేయర్స్ తీసుకుంటే ఇలా టైల్ కొంగు ఉంటే టైల్ కొంగు యూజ్ చేయండి, లేని పక్షంలో మనం హ్యాండ్తో అయినా కూడా మీరు ఇలా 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 తీసుకుంటూ టైల్ కొంగు లేకపోయినా సరే చేత్తో అయినా సరే తీసుకుంటూ ఇలా ఇలా అప్లై చేసేసుకోండి. ఇలా అయినా అప్లై చేసేసుకోవచ్చు. మీకు వైట్ హెయిర్ కనిపిస్తుందా నా తలలో? ఎందుకంటే నెక్స్ట్ మీకు అయిపోయిన తర్వాత అప్లికేషన్ అంతా ఎలా వచ్చింది రిజల్ట్ అనేది నేను మీకు చూపిస్తాను అనమాట. సో అందుకే గ్రే హెయిర్ అనేది కనిపిస్తుంది, చూడండి, అబ్జర్వ్ చేయండి. ఉన్నది నాకు గ్రే హెయిర్, చూసారా గ్రే హెయిర్ కనిపిస్తుందా ఫ్రెండ్స్? సో మీకు డిఫరెన్స్ కోసం నేను చూపిస్తున్నాను అనమాట. ఇలానే గ్రే హెయిర్ కనిపిస్తుంది కదా మీకు. ఇలా ఒక్కొక్క లేయర్ తీసుకుంటూ ఇలా హెన్నా అప్లికేషన్ అనేది ఇచ్చుకుంటూ వెళ్ళండి ఇలానే.
చాలామందికి హెయిర్ చాలా డ్రైగా హార్డ్గా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే లైట్గా హెయిర్కి ఆయిల్ అయినా అప్లై చేసుకోండి, లేదు మనం అప్పటికప్పుడు ఇట్లా అప్లై చేసుకునే ముందు హెన్నా అప్లికేషన్ అంటే చేసుకునే ముందు అప్పటికప్పుడు మనము కోకోనట్ ఆయిల్ ఒక 2-3 స్పూన్స్ కోకోనట్ ఆయిల్ని మనము ఈ హెన్నా మిక్స్లో మిక్స్ చేసేసి పెట్టుకుంటే మీకు అంత హార్డ్ అనేది ఆ రఫ్ అనేది లేకుండా ఉంటుందన్నమాట హెయిర్ అనేది. సో అలా కూడా చేసుకోవచ్చు మీరు. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు ఇంకా మంచి మంచి బ్యూటీ టిప్స్, ఇంకా అంటే beauty care, skin care, hair care, body care, అట్లనే ఈ సైడ్ కూడా అనమాట సేమ్ అలానే సేమ్ ఈ సైడ్ కూడా మనం ఇలా ఇలా తీసుకుంటూ లేయర్స్ తీసుకుంటూ హెన్నాని అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా ఒక్కొక్క లేయరు తీసుకుంటూ హెన్నా అప్లికేషన్ చేసేయాలి. కొంచెం దగ్గర దగ్గర లేయర్స్ తీసుకుంటే మనకు బెస్ట్గా అంతా కూడా అప్లికేషన్ అనేది మంచిగా అప్లై అవుతుంది అనమాట. ఇప్పుడు దీని మీదనే మనము నెక్స్ట్ ఇది ఎలా అయితే ప్రాసెస్ చేస్తున్నామో same process indigo black henna use చేస్తారు కదా, ఎవరు ఏది యూజ్ చేస్తారో అది మాత్రం మనం ముందే కలిపి పెట్టుకోవద్దండి. ఎందుకంటే అప్పటికప్పుడే ఇంక నేను ఇప్పుడు పెట్టుకుంటున్నా అనుకున్నప్పుడు మాత్రమే దాన్ని కలుపుకోవాలన్నమాట. తర్వాత మీకు ఇంకొక టిప్ ఏంటంటే ఈ రెడ్ హెన్నా మిక్స్ ఏదైతే ఉందో పేస్ట్, దీన్ని మనం కలిపి ఉంచుకొని ఫ్రీజర్లో పెట్టుకొని కూడా ఉంచుకోవచ్చు. ఎందుకంటే ఎక్కువ శాతం మనకు ఈ ఫ్రంట్ పార్ట్స్ ఎక్కువ మనకు వాటర్ అనేది ఎక్కువ పడుతూ ఉండడం వల్ల ఈ ఫ్రంట్ ప్లేసెస్లోనే తొందరగా పోతుంది. ఇండిగో కావచ్చు, ఈ రెడ్ హెన్నా కావచ్చు, తొందరగా వెళ్ళిపోతుంది అనమాట. సో గ్రే హెయిర్ బయటకు వచ్చేస్తుంది. అట్లాంటప్పుడు ఏం చేస్తారంటే మనం ముందే మిక్స్ చేసుకొని కనుక ఫ్రీజర్లో పెట్టుకొని ఉంచుకుంటే రెడ్ హెన్నాని మనము అప్పుడప్పుడు అలా గ్రే హెయిర్ బయట కనిపించినప్పుడు ఈ కొంచెం ఫ్రంట్ పార్ట్ వరకు కొంచెం కొంచెం ఇలా అప్లై చేసేసుకొని మనం వాష్ చేసేసుకోవచ్చు అనమాట. మెయింటెనెన్స్లో బాగుంటుంది అట్లా. సో అదొక టిప్ అనమాట, మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను అట్లా కూడా. లేకుంటే ఏమైందంటే మొత్తం అంతా కూడా అయ్యే వరకు కూడా మనం వెయిట్ చేయాలంటే ఈ ఫ్రంట్ ఈ లోపు మంచిగా కనిపించదు కదా. సో ఏంటంటే అందుకే మనకి ఈ టిప్ అయితే మంచి యూజ్ అవుతుంది అనమాట బాగా. ఇది మనం ముందే కొంచెం మిక్స్ చేసేసి ఫ్రీజర్లో పెట్టేసుకుంటే బెస్ట్ అనమాట.
ఇంకొక టిప్ ఏంటంటే హెయిర్ ఫాలింగ్ బాగా ఉందనుకోండి, హెయిర్ ఫాలింగ్ కనుక బాగా ఉన్నట్టయితే మీరు హెడ్ మసాజ్ చేసుకున్న తర్వాత హెన్నా అప్లై చేసుకుంటే కూడా మనకు హెయిర్ ఫాలింగ్ అనేది స్టాప్ అయిపోతుంది అనమాట. అంటే హెడ్ మసాజ్ చేసుకోవాలి, ఆయిల్ మసాజ్ చేసుకుంటే అది నెక్స్ట్ నేను ఫ్యూచర్ వీడియోస్లో మీకు ఒకవేళ నేను అప్లోడ్ చేస్తాను అనమాట. ఇంకా ఏంటంటే మీకు ఇంకేమైనా కావాలి, ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్టయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నేను మీకు ఆ వీడియోస్ మీకు డౌట్స్ క్లియర్ చేయడానికి కానీ ఆ వీడియోస్ చేసి పెట్టడానికి కానీ నాకు ఈజీగా ఉంటుందన్నమాట. ఎవరికి ఏ డౌట్స్ ఉన్నా కూడా మీకు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. పెడితే నేను కంపల్సరీగా మీకు దానికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా నేను చేస్తాను అనమాట. బ్యాక్ కూడా అలానే అప్లై చేయండి. ఇలా ఒక్కొక్క లేయర్ తీసేసి ఇలా వెనక కూడా మీరు మొత్తము అప్లై చేసేసేయండి. ఇట్లా పెట్టుకున్న తర్వాత హెయిర్ చాలా మంచిగా అంటే మంచిగా ఉంటుంది అనమాట. షైనింగ్ కొడుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. కానీ ఓపిక ఉండాలి పెట్టుకోవడానికి, చాలా ఓపిక కావాలన్నమాట. మనం మంచిగా కనపడాలి అంటే తప్పదు. నాకైతే చాలా కష్టం ఇలా మెయింటెనెన్స్ చేసుకోవడం, ఎందుకంటే నాకు నేను చేసుకోలేను మెయింటెనెన్స్ ఏమి. ఎట్లా అంటే అట్లనే ఉండడం నాకు అలవాటు, నా వల్ల కాదనమాట చేసుకోనడు ఇవన్నీ మెయింటెనెన్స్. కానీ తప్పడం లేదు, అప్పుడప్పుడు తప్పడం లేదు, చేసుకోవాల్సి వస్తుంది. కానీ ఫస్ట్ నుంచి కూడా హెన్నా అప్లికేషన్ అనేది నాకు అలవాటే. సో కొంచెం నా హెయిర్ అనేది షైనింగ్గా రెడ్డిష్గానే కనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకే, ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా నేను పార్లర్ కాబట్టి మేము హెన్నా అప్లికేషన్ అనేది కంపల్సరీ హెన్నా అప్లై చేసుకుంటాం అనమాట. మా హెయిర్ అందుకే షైనింగ్ షైనింగ్గా అనిపిస్తూ ఉంటుంది చూసే వాళ్ళకు. బ్యాక్ నేను చూస్తుంటే వెళ్తున్నప్పుడు మనకు మంచిగా కనిపిస్తుంది అనమాట. అది సూచన చూడండి, ఇలా మొత్తం అంతా అప్లికేషన్ అయిపోయిన తర్వాత ఇండిగో మాత్రము మనం ఇంకా ఇప్పటికిప్పుడే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇండిగో పౌడర్, ఇది బ్లాక్ హెన్నా పౌడర్ అనమాట. ఇప్పుడు పెట్టింది రెడ్ కదా, ఇప్పుడు మనం బ్లాక్ పెట్టేస్తున్నాం వెంటనే, ఎందుకంటే మళ్ళీ 2 డేస్ వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ పెట్టుకోవాలి మళ్ళీ పని. అట్లా కాకుండా మనకి ఇప్పుడు ఏంటంటే టైం సేవ్ కోసం నేను ఈ ప్లాన్ అనేది ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇది మాత్రం ఇప్పటికిప్పుడు కలిపేసుకోవాలి మనము.
రెడ్ హెన్నా మిక్స్ అంటే మనము నైట్ మిక్స్ చేసి ఉంచుకోవచ్చు, ఇంకా దాన్ని స్టోర్ చేసుకోవచ్చు, ఒక 1 అవర్ ఎన్ని అవర్స్ ముందు అయినా సరే మిక్స్ చేసుకోవచ్చు, అదేం కాదు, నో ప్రాబ్లం. కానీ బ్లాక్ హెన్నా మాత్రం కంపల్సరీ మనము ఎప్పుడైతే మనం ఇంకా అప్లై చేసుకుంటున్నాం అనుకుంటామో అప్పటికప్పుడే మనము దీన్ని మిక్స్ చేసుకోవాలన్నమాట. దీంట్లో ఏం కలిపేది ఏమీ ఉండదండి. Direct just water like water వేసేసి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఇలా ఇలా మనం అప్పటికప్పుడే కలిపేస్తే అయిపోతుంది. ఇది కలిపిన వెంటనే మనం దీన్ని అప్లై చేసేసుకోవాలి. చూసారా, ఇందాక హెన్నా పౌడర్ కలర్ ఉంది, కలపగానే కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇలా కలర్ చేంజ్ అవ్వగానే మనం అప్లై చేసేసుకోవాలి. ఇది దీన్ని స్టాక్ స్టోర్ చేసుకోవద్దు. వెంటనే అప్లై చేస్తున్నాం కాబట్టి గ్లౌజెస్ అయితే ఏం వేసుకోలే, నేను ఇలానే అప్లై చేస్తా. ఇప్పుడు దీన్ని మనం ఫస్ట్ ఎలా అయితే అప్లై చేసుకున్నామో సేమ్ అలానే లేయర్స్ ఇలా ఇలా తీసేసి సేమ్ ఇలా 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 చేసేసి ఈ బ్లాక్ హెన్నాని ఈ రూట్స్లలో అండ్ సైడ్స్ కూడా సేమ్ ఇలానే అప్లై చేసేసుకోవాలి. ఇప్పటి వరకు ఎలా చేసుకున్నామో సేమ్ ఇలా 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 సేమ్ ప్రాసెస్ సేమ్ అన్నమాట. సో ఏంటంటే అక్కడక్కడ మనకు అంటే స్కిప్ అయినా కూడా ఒకవేళ ఏం కాదు, నో ప్రాబ్లం. ఎందుకంటే అక్కడక్కడ కొంచెం రెడ్గా, అక్కడక్కడ బ్లాకిష్గా అలా కనిపించినా కూడా హెయిర్ అనేది మనకు అందంగానే ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం అన్నమాట. నాకేంటంటే ఈరోజు వేలు కట్ అయింది కదా, ఇది బాగానే కట్ అయింది అనమాట. ఇంకా కూడా నాకు మంట వస్తుంది. మార్నింగ్ కట్ అయ్యింది, ఇప్పటికీ కూడా నాకు తగ్గలేదు, మంట పెడుతుంది బాగా. ఈ హెయిర్ ఇలా ఇలా అన్నప్పుడు కూడా అది ఇంకా కోసినట్టు అయిపోతుంది, కొంచెం ఇబ్బందిగా ఉంది. చూసారా ఎట్లా అప్లై చేస్తున్నానని సేమ్ అనమాట. మనం ఇప్పుడు ఆ హెన్నా ఎలా అయితే అప్లికేషన్ ఇచ్చినామో సేమ్ అలానే ఇచ్చుకుంటూ వెళ్ళాలి. చూసారా, ఇలా లేయర్స్ తీసుకుంటూ ఇలా అప్లై చేసుకోవాలి. సేమ్ అక్కడక్కడ స్కిప్ అయినా కూడా నో ప్రాబ్లం, ఏం కాదు, అందంగానే ఉంటుంది, బ్యూటిఫుల్గా కనిపిస్తాము. హెయిర్ అనేది బ్యూటిఫుల్గానే కనిపిస్తుంది. అలా కూడా అక్కడక్కడ రెడ్గా, అక్కడక్కడ బ్లాకిష్గా అలా కనిపిస్తుంది అనమాట. బాగా బ్లాక్ హెయిర్ అనేది నా స్కిన్ టోన్కి సెట్ కూడా కాదనమాట, నాకైతే సెట్ కాదు.
ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా నాది బాగా బ్లాక్ హెయిర్ ఏం కాదు, కొంచెం రెడ్డిష్గానే ఉంటుంది అనమాట నాది. సో దానివల్ల ఏంటంటే నాకు బాగా బ్లాక్ ఉన్నా కూడా లుక్ ఉండదు నా స్కిన్ టోన్కి. సేమ్ ఇటు సైడ్ కూడా అంతే అనమాట. అటు సైడ్ ఎలా అప్లై చేసినామో సేమ్ అలానే మనం ఇందాక ఎలా అప్లై చేసినామో ఆ సేమ్ ప్రాసెస్లో లేయర్స్ తీస్తూ ఇలా చూసారా, ఇలా రూట్స్లో చక్కగా ఇలా మంచిగా అప్లికేషన్ ఇచ్చేసేయాలి. ఇలా సేమ్ వచ్చేసింది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ కానీ, ఇంకా ఏమైనా బ్యూటీ టిప్స్ కానీ, ఎనీ డౌట్స్ కానీ, డైట్కి సంబంధించినవి కానీ, ఫిట్నెస్ కోసం కానీ, skin care, hair care, body care, any doubts నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నేను డౌట్స్ క్లియర్ చేయడానికి ఇంకా దానికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా నేను మీకోసము అప్లోడ్ చేస్తుంటాను అన్నమాట. సేమ్ ఇలానే ప్రాసెస్ చూడండి వచ్చింది చూసారా. ఇట్లా మనం ఎలా అయితే అప్లికేషన్ ఇచ్చినామో ఇందాక సేమ్ అప్లికేషన్ ఇలా. ఇట్లా ఇప్పుడు బ్యాక్ మిగిలిన హెయిర్ని 3 పార్ట్స్గా చేసుకోండి. 3 పార్ట్స్గా చేసేసుకొని దీన్ని మనము కొంచెం షార్ట్ హెయిర్ అయితే మొత్తం పైకి తెచ్చి పెట్టేసుకోవచ్చు. కొంచెం లాంగ్ హెయిర్ లా ఉన్న వాళ్ళైతే మనము ఇలా 3 పార్ట్స్ వేసేసి ఈ లేయర్స్లో కూడా ఇలా అప్లై చేసేసి ఈ మిడిల్ పార్ట్ తీసుకోండి, అటు ఇటు వదిలేయండి. 3 పార్ట్స్లో మిడిల్ పార్ట్ తీసుకోండి. ఇలా తీసుకొని మిడిల్ పార్ట్కి అప్లికేషన్ ఇచ్చేసేయండి. ఇంకా రెడ్ మనకు సరిగా అందలేదు అనుకున్నప్పుడు ఒకవేళ రెడ్తో ఇచ్చేసేయండి. ఇలా రెడ్ హెయిర్ అప్లికేషన్ ఇచ్చేసి దీని మీద నుండి మళ్ళీ సేమ్ ఇండిగో are ఈ బ్లాక్ హెన్నా ఏమైతే ఉంటుందో అది కూడా అప్లికేషన్ ఇచ్చేసేయండి. ఇట్లా ఇట్లా అప్లై చేసేసినాక హెయిర్ కట్ అయ్యింది, హెయిర్ కోసింది, మళ్ళీ బ్లడ్ వచ్చేస్తుంది. ఇది మార్నింగ్ తెగింది ఈరోజు 8:30, కానీ బ్లడ్ ఇంకా కంటిన్యూషన్ బ్లడ్ వస్తుందండి, ఆగుతలేదు నాకు ఇవాళ బ్లడ్. ఇప్పటి వరకు నేను బ్యాండేడ్ వేసి ఉంచిన దీనికోసమని తీసిన అనమాట. ఇలా దీన్ని ఇలా ముడిలాగా చుట్టేసేయండి. ఇట్లా ఇలా చుట్టిన తర్వాత మన దగ్గర కొంచెం ఈ హెన్నా ఉంది కదా, దీన్ని ఇలా గమ్ లెక్క ఇలా పెట్టేసేయండి, చుట్టూ కూడా ఇలా వేసేసేయండి దీనికి. ఇప్పుడు ఇంకా 2 లేయర్స్ ఉన్నాయి కదా, ఇటు ఇటు ఒకటి తీసుకోండి, ఇంకొక లేయర్ తీసుకోండి. ఇది ఇలా వస్తూనే ఉంది బ్లడ్, ఇవాళ ఆగుతలేదు ఇది. దీనికి కూడా సేమ్ అనమాట, రెడ్ హెన్నా అప్లై చేసేసేయండి. ఇట్లా అప్లై చేసేసి సేమ్ మళ్ళా బ్లాక్ పైనుంచి అప్లై చేసేసి దీన్ని ఇలా తీసుకొచ్చేసి దీనికి చుట్టేసేయండి, ఇట్లా చుట్టేసుకోండి ఇట్లా. మీకు ఇంకా నెక్స్ట్ నేను సేమ్ అలానే అనమాట, ఈ హెన్నాతో ఇలా దీన్ని క్లోజ్ చేసేయండి ఇలా. మీకు నెక్స్ట్ వీడియోలో, ఫ్యూచర్ వీడియోలో నేను మన పార్లర్ స్టైల్లో మనము హెన్నా ఎలా అప్లై చేసుకోవాలి, అప్లికేషన్, హెన్నా అప్లికేషన్ అనే వీడియో నేను అప్లోడ్ చేస్తాను ఫ్యూచర్లో. నా వీడియోస్ మిస్ అవ్వకుండా చూడండి, లైక్ చేయండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి, షేర్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే వేరే ఇంకెవరికైనా యూజ్ అవుతుంది కదా వీడియోస్, మనకు ఎలా యూజ్ అయిందో వేరే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కాబట్టి సో షేర్ చేయడం అనేది మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సో ఇలా అంతా అప్లై అయిపోయిన తర్వాత ఫ్రంట్ అంతా కూడా మొత్తం అంతా కూడా ఇలా కవర్ చేసేసుకోండి. ఇదంతా కూడా ఇలా అప్లై చేసేసేయండి. చల్లగా ఉంటుంది చక్కగా. అండ్ మొత్తం కూడా ఇలా అప్లై చేసేసేయండి. ఫ్రంట్ బాగా అనిపిస్తే కనుక ఫ్రంట్ అంతా కూడా కవర్ చేసేసుకోండి. ఇలా క్రీమ్ అనేది, ఈ హెన్నా క్రీమ్ ఏదైతే ఉందో అదంతా కూడా ఇట్లా అప్లై చేస్తూ, ఇది బ్లడ్ అనేది ఇలా కారుతూనే ఉంది. ఇలా అంతా కూడా అప్లై చేసేసేయండి. ఎందుకంటే ఫ్రంట్ మనకు బేబీ హెయిర్ కూడా ఉంటుంది కదా, ఆ బేబీ హెయిర్ అనేది కూడా కవర్ అయిపోతుంది అనమాట. మనం ఇలా చేయడం వల్ల ఆ బేబీ హెయిర్ అంతా కూడా మనకు కవర్ అయిపోతుంది.
చూసారా? ఇప్పుడు ఇది ఇలా పెట్టిన తర్వాత 2 అవర్స్ మినిమం 2 అవర్స్ అయితే కంపల్సరీ ఉంచుకుంటే మంచిగా మనకు రిజల్ట్ బాగా వస్తుంది అనమాట. అయితే మనం ఇలా పెట్టుకున్న తర్వాత ఇట్లనే వదిలేయద్దు, ఇలా లీవ్ చేయొద్దు. ఇలా లీవ్ చేస్తే మనకు రిజల్ట్ సరిగా ఉండదు. అండ్ వాషింగ్ కూడా చాలా కష్టం, హర్బుల్ ఉంటుంది అనమాట. చాలా డ్రై ఎండిపోతుంది చెక్కలు చెక్కలుగా. కంపల్సరీగా మనము డిస్పోజబుల్ కవర్ కానీ, మీ దగ్గర షవర్ క్యాప్ కానీ, లేదంటే ఏది లేని పక్షంలో ఇంట్లో ఇలా కవర్ ఉంటుంది కదా, వర్క్ కవర్, ఈ వర్క్ కవర్తో మనము ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా వర్క్ కవర్తో క్లోజ్ చేసేయండి మొత్తం. ఎక్కడా కూడా మనకి ఇలా గాలి అనేది దాన్ని తగలకుండా ఇలా క్లోజ్ చేసేస్తే చక్కగా లోపల మంచిగా పట్టుకొని ఆ జ్యూసీ అంతా కూడా హెయిర్కి అనేది చక్కగా పట్టుకొని మనకు రిజల్ట్ సూపర్ అంటే సూపర్ వస్తుంది అనమాట. చూడండి, ఇలా అప్లై చేసిన తర్వాత ఇలా పెట్టేసేసుకొని 2 అవర్స్ దీన్ని ఇలా ఉంచేసిన తర్వాత ప్లెయిన్ వాటర్తో వాష్ చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. ఓకే,
హెన్నా అప్లికేషన్ అంతా అయిపోయిన తర్వాత 2 హెన్నాస్ అనమాట, రెడ్ అండ్ బ్లాక్, అంటే ఇండిగో కావచ్చు, బ్లాక్ హెన్నా కావచ్చు, 2 ఎట్ ఏ టైం ఒకేసారి మనకి టైం సేవింగ్ అనమాట. ఇలా అప్లై చేసింది 2 అవర్స్ తర్వాత వాష్ చేసుకున్నా కదా నేను, వాష్ చేసుకున్న రిజల్ట్ ఇలా వస్తుంది. నెక్స్ట్ డే మనము ఆయిల్ అప్లై చేసుకొని 1 అవర్ తర్వాత అప్పుడు షాంపూ చేసుకోవాలన్నట్టు. సో ఇప్పుడు మనకు ఇట్లా వచ్చిందనమాట రిజల్ట్. అయితే అక్కడక్కడ మనకి గ్రే హెయిర్ స్కిప్ అయినా కూడా ఒకవేళ అంటే మనకు హైలైట్స్ లాగా అనిపిస్తుంది చూడడానికి, రెడ్డిష్ హెయిర్ కనిపించినా కూడా మనకు మనం హెయిర్కి హైలైట్స్ వేసుకుంటాం కదా, సో ఆ లుక్ ఉంటుంది అనమాట. లేదు మాకు కంప్లీట్ మొత్తం బ్లాకిష్ గానీ కనిపించాలి అంటే బాగా థిక్ లేయర్గా మీరు ఆ బ్లాక్ ఆ ఇండిగో అనేది అప్లై చేసుకోండి, సరిపోతుంది. ఏది ఏమైనా మనకి 2 ఒకేసారి ఈ పద్ధతిలో పెట్టుకోవడం వల్ల మనకు టైం అనేది బాగా సేవ్ అవుతుంది. లేకుంటే ఈ ఒక రోజు రెడ్ హెన్నా పెట్టుకుని మళ్ళీ ఆఫ్టర్ 2 డేస్ మళ్ళీ బ్లాక్ అనేది అప్లై చేసుకుంటారు. సో మనకి ఇలా అయితే కనుక టైం చాలా సేవ్ అవుతుంది అనమాట. బెస్ట్ మెథడ్ అని నేను అనుకుంటున్నా. ఇది చూడండి, ఇప్పుడు నా హెయిర్ అయితే ఇలా డ్రైగా రఫ్గా ఉంది కదా, సో నాకు ఇలానే ఇష్టం, నా హెయిర్ ఇలానే ఉంటుంది న్యాచురల్గా, నేను దీనికోసం ఏమీ చేసుకోను. తర్వాత ఇంకోటి ఏంటంటే మీరు హెయిర్ అనేది కూడా న్యాచురల్గానే ఆరిపోవాలి. మనకు తలస్నానం చేసిన తర్వాత ఎలాంటి డైర్స్ కూడా యూజ్ చేయొద్దండి. అవి యూజ్ చేస్తే హెయిర్ అనేది హెల్దీనెస్ పోతుంది అనమాట, న్యాచురాలిటీ కూడా కోల్పోతుంది అనమాట. ఇలా ఉంచుకుంటేనే న్యాచురల్గా డ్రై అయితేనే మనకు న్యాచురాలిటీ ఉంటుంది, హెల్దీగా ఉంటుంది హెయిర్. అయితే ఇప్పుడు ఇంత డ్రైగా ఇంత రఫ్గా మాకు వద్దు అనుకునేవాళ్ళు, నేను ముందు చెప్పినట్టు మీకు వీడియోలో మనం హెన్నా అప్లై చేస్తున్నాము.
చూసారా, హెన్నా అంతా అప్లికేషన్ అయిపోయిన తర్వాత డబల్ అనమాట. ఎట్ ఏ టైం మనకు బ్లాక్ అండ్ రెడ్ రెండు కూడా ఎట్ ఏ టైం అయిపోయినాయి. లేకుంటే మనం రెడ్ హెన్నా అప్లికేషన్ తర్వాత మళ్ళీ 2-3 డేస్ గ్యాప్ ఇచ్చి మనం మళ్ళీ బ్లాక్ అనేది అప్లై చేస్తారు, ఇండిగో అనేది. కానీ మనకి ఎట్ ఏ టైం కూడా మనకి ఇప్పుడు ఇలా ఈ మోడల్ ఈ పద్ధతిలో పెట్టుకుంటే మనకు టైం సేవ్ అవుతుంది అనమాట. 2 అవర్స్ తర్వాత వాష్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది రిజల్ట్. అయితే ఇంకా బాగా కంప్లీట్గా బ్లాక్ కనిపించాలి అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే బాగా కూడా థిక్గా అప్లై చేయాలన్నమాట. సో లేదు ఎక్కడైనా కూడా గ్రే హెయిర్ మనకు స్కిప్ అయినా కూడా ఒకవేళ రెడ్డిష్ కనిపించినా కూడా మనకేంటంటే హైలైట్స్ వేసుకుంటాం కదా హెయిర్కి, సో అలానే మనకు అనిపిస్తుంది అనమాట. సో ఇది చాలా ఈజీ మెథడ్. మీకు వీడియో నచ్చి ఉంటుంది. చూడండి, నా హెయిర్ అయితే డ్రైగా ఉంది, బాగా రఫ్గా ఉంటుంది. ఇది నా నేచురల్ హెయిర్, బర్త్ హెయిర్ అనమాట. అంటే ఏంటంటే నాకు ఇట్లనే ఇష్టం కాబట్టి నేను ఇట్లనే ఉంచేసుకున్నా. కొంచెం సాఫ్ట్ కావాలి మాకు హెయిర్, ఇలా రఫ్గా ఉండొద్దు అనుకున్న వాళ్ళకి నేను ముందు చెప్పినా కదా మీకు వీడియోలో, జస్ట్ అప్పటికప్పుడు అంక అప్లై చేసుకుంటున్నాము హెన్నా అనుకున్నప్పుడు 2-3 స్పూన్స్ కోకోనట్ ఆయిల్ మిక్స్ చేసి హెన్నా మిక్స్లో బాగా మీరు అప్లై పెట్టేసుకోండి. హెన్నా పెట్టుకున్నప్పుడు మీకు హెయిర్ వాష్ చేసుకున్నాను కొంచెం స్మూత్ లుక్ వస్తుంది అనమాట, హెయిర్ సాఫ్ట్ అనిపిస్తుంది. నాకు ఇలా రఫ్ హెయిర్ ఇష్టం కాబట్టి సో నేను ఇలానే ఉంచేసుకున్నాను అనమాట నా హెయిర్ని. నేను ఇంకా దీనికోసం ఏమి వేరేగా నేనేమి మిషనరీస్ కానీ అంటే హెయిర్ డ్రైయర్స్ కానీ ఏవి కూడా యూజ్ చేయను. న్యాచురల్గానే హెయిర్ని మీరు ఆరబెట్టుకోండి, మీరు కూడా న్యాచురల్గానే డ్రై అవ్వడం మంచిది, హెయిర్ హెల్తీగా ఉంటుంది అనమాట. సో ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, వేరే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కాబట్టి ఈ మెథడు అనేది. ఇంకా ఫర్దర్ వీడియోస్ కూడా మీకు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my video. Thank you.